iBN TV భూమి వార్తలకు స్వాగతం. ప్రతిక్షణం అక్షర నిజం, iBN నైజం. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. సంక్రాంతి పండుగ జరుపుకునే స్థలం కబ్జా, నిలచిపోయిన పశువుల పండుగ. ఎంపీపీ రెడ్డమ్మ భర్త వెలుగు చంద్ర, గ్రామ సర్పంచ్ ఆనంద పార్థసారథిలపై సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు గ్రామస్తుల ఫిర్యాదు. నిన్న YCP, నేడు కూటమిలోకి గౌరా ఫ్యామిలీ. అక్రమ ఇసుక రవాణాలో అడ్డొచ్చిన వారిపై పోలీస్ కేసులు. సబ్ కలెక్టర్కు ఫిర్యాదులు చేసిన ఎంపీపీ భర్త వెలుగుచంద్ర, సర్పంచ్ ఆనంద పార్థసారథి. దానం చేస్తూ వీలునామా రాసిన భూమిని ఆశ్రమం పేరున రిజిస్టర్ చేయించండి. మదనపల్లె సబ్ కలెక్టర్కు శ్రీ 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 అవధూత ఆదినారాయణ స్వామి ఆలయం ఆశ్రమ భక్తుల విజ్ఞప్తి. జడ్పీ హైస్కూల్కు లైబ్రరీ, సైన్స్ ల్యాబ్ భవనాలు. భూమి పూజ చేసి పనులను ప్రారంభించిన మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా. సంక్రాంతి పండుగ జరుపుకునే స్థలం కబ్జా, నిలచిపోయిన పశువుల పండుగ. సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె మండలం సిటిఎం పంచాయతీ పరిధిలో ఎంపీపీ రెడ్డమ్మ భర్త వెలుగుచంద్ర, గ్రామ సర్పంచ్ ఆనంద పార్థసారథి కలిసి భూకబ్జాలు, అక్రమాలకు పాల్పడుతున్నారని అదే పంచాయతీ గ్రామస్తులు గౌరా రెడ్డినీల, గౌరా లలిత, గౌరా రవీంద్ర, శివయ్య, గౌరా రఘు, గంగులప్ప, నాగేంద్ర, ప్రభాకర్ గ్రామస్తులు, మహిళలు సోమవారం మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు కబ్జా చేసిన భవనాలు, భూముల ఫోటోలు లిఖిత పూర్వకంగా ఫిర్యాదులు చేశారు. ముందుగా సబ్ కలెక్టర్ కార్యాలయ ఆవరణంలో గ్రామస్తులు నిరసనలు చేపట్టారు. అదే సమయంలో సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చిన పంచాయతీ గ్రామ సర్పంచ్ ఆనంద పార్థసారథిని గ్రామస్తులు నిలదీశారు.
సీటీఎం గ్రామంలో పూర్వీకుల కాలం నుంచి పశువుల పండుగ స్థలం ఆక్రమించుకుని తమ అనుచరుల పేర్లతో పట్టాలు చేసుకున్నారు. అదేవిధంగా సీటీఎం గంగమ్మ గుడి ప్రక్కన లేఅవుట్లో స్థలాలను ఆక్రమించారని, మదనపల్లె తిరుపతి రహదారి పట్టణానికి కూతవేటు దూరంలో సినిమా థియేటర్ ప్రక్కన పంచాయతీ స్థలాన్ని ఆక్రమించి వారి కుటుంబ సభ్యుల పేర్లతో పట్టాలు చేసుకుని అదే స్థలంలో మద్యం దుకాణానికి వేల రూపాయలతో అద్దెకు ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా సీటీఎం క్రాస్ రోడ్లో ప్రభుత్వ భూములు విక్రయించి సొమ్ము చేసుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎంపీపీ రెడ్డెమ్మ భర్త వెలుగుచంద్ర, సీటీఎం సర్పంచ్ ఆనంద పార్థసారథి కలిసి ఆక్రమించి కబ్జా చేసిన భూములను స్వాధీనం చేసుకుని ఆక్రమించుకున్న పశువుల పండుగ స్థలం పంచాయతీ ప్రజలకు అప్పగించి సంక్రాంతి చేసుకోవడానికి సహకరించాలని సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు ఫిర్యాదు చేశారు.
నుంచి ఉంది సార్ ఆ ప్లేస్, తరాల నుంచి ఉంది.
మా నాయన మా తరాల నుంచి ఇప్పుడు పది మంది సర్పంచులు మారిపోయినారు.
దాంట్లో ల్యాండ్ వాళ్ళకి కావాల్సిన ల్యాండ్ ఇచ్చేసినారు.
మేము చూడంగా ఎవరు రాలే దాంట్లో.
ఆ ల్యాండ్కి ఏం పట్టాలు లేవు సార్. పట్టాలు లేవని ఊరికే ఒక వరుస రాయి తీసుకుంటే మేము దాన్ని క్లీన్ చేసినాము. క్లీన్ చేసినందుకు మా పైన రిటర్న్ కేసు పెట్టారు. పట్టాలకు పట్టాలకు ఏం లేవు సార్.
వాళ్ళు అన్ని గవర్నమెంట్ భూములే సార్.
పట్టాలు లేవు సార్. ఆ సర్వేలో ఆ నెంబర్లు లేవు సార్ పట్టాలు. వేరే చోట వాళ్ళు తీసుకొని వాళ్ళు కాబట్టి ఈరోజు ఖచ్చితంగా పంపించండి సార్. పండగ చేసుకోలేదు సార్ ఇంతవరకు ఇంకా.
పండగ
గొల్లపల్లి మిట్టలో ఉండే ఉండే పుట్ల కుప్ప జాగాని వెలుగుచంద్ర రెడ్డమ్మ ఎంపీపీ రెడ్డమ్మ భర్త వెలుగుచంద్ర ఆక్రమించుకున్నాడు. అది మాకు దేవుని కోసం వదలమని దానికి మా పైన రిటర్న్ కేసు పెట్టి పేపర్ కేసి మమ్మల్ని వీధిపాలు చేస్తున్నాడు. మాకు న్యాయం చేయాలి. ఇంతవరకు మేము పండగ చేయలేదు. మాకు పండగ జరగల్లా, దేవునిగా కేటాయించండి. అది ఒక కాంపౌండ్ వేసి మాకు కావాలి ఖచ్చితంగా. దాంట్లో వాళ్ళకి కావాల్సిన ఒకరికి పట్టాలు ఉన్నాయని చెప్పేసి అక్రమంగా గునాదులు వేపించేసి అవి మాకు క్లియర్ చేసుకునేందుకు మా పైన కేసు పెట్టినారు. మాకు అది గుణాదులు తీపిచ్చేసి క్లియర్ చేసేసి మాకు పండగ జరుపుకునేదానికి ప్లేస్ కావాలని కోరుతున్నాం. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మొత్తం కలెక్టర్ సార్కి ఇచ్చినాము. వాళ్ళవన్నీ బయట రావాలి, అంతవరకు వదలం వాళ్ళు. అమ్మకని ఒకటి ఇల్లు, కార్ పార్కింగ్ కోసం ఒకటి, వాళ్ళ అత్తకు ఒకటి, వాళ్ళ అన్నకు ఒకటి, వాళ్ళ తమ్ముడు ఒకటి, వాళ్ళ అక్క ఒకటి, మొత్తం ఎనిమిది పట్టాలు ఆక్రమించుకున్నారు వాళ్ళు.
కారు ఎలపల్లె ఉండే వాళ్ళకు కూడా.
అవన్నిటికీ మేము తిరగబడి అడిగిన దానికి మాపై రిటర్న్ కేసు వేసినాడు. YCP ప్రభుత్వంలో ఐదేళ్ళు మేమేం చేయలేమని టీడీపీ ప్రభుత్వంలో కూడా మాపైన దౌర్జన్యం చేస్తున్నాడు. ఈ దౌర్జన్యాన్ని అరికట్టి మాకు న్యాయం చేయండి, లేకపోతే మేము పై ఆఫీసర్ల దగ్గర కూడా పోతాము, ఎంతవరకైనా పోతాము, మాకు న్యాయం జరగాలి.
సిటిఎంలోనే ఇన్ని కబ్జాలు చేసినారంటే మండలంలో ఇంకెన్ని చేసినారో.
బయట సిటిఎం టూ లో కూడా ఉన్నాయి. సిటిఎం టూ లో ఎనిమిది పట్టాలు ఆక్రమించుకుని వైన్స్ దాము వైన్స్ బాడుకు ఇచ్చి ముప్పై వేలు వస్తుంది నెలకు, బాడుకు నెల ముప్పై వేలు వస్తుంది. అక్కడ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఆయనకు అతి ఎక్కువ అయిపోతుంది. మేము ఇక్కడ పట్టించుకొని మేము ఆయన తిరగబడుతున్నామని మా పైన దౌర్జన్యం చేస్తున్నాడు. వాళ్ళ వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఎస్సీ వాళ్ళందరినీ మా పైన రెచ్చగొట్టి రాత్రి మా పైన గొడవకు వచ్చినారు వాళ్ళు తాగేసి.
మాకు రక్షణ కావాలా, మాకు ఆ ప్లేస్ కావాలా దేవుడికి, మాకు దేవుడికి ఆ ప్లేస్ కేటాయించండి, అంతవరకు మేము వదలము. ఆయన కబ్జాలు వేరే కొండకు కూడా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళు.
సిటిఎంలోనే ఇన్ని చేసినారంటే మండలంలో ఇంకెన్ని చేసినారు?
మదనపల్లి మండలం సీటీఎం గ్రామంలో ఉండేది పశువులకు మినాయించిన జాగా. గత ప్రభుత్వము కూడా గల గలాట పడినాం. గలాట పడితే మాకు న్యాయం జరగడం లేదు. ఇప్పుడు కూడా మేము ఏం చెప్పినామంటే మాకు పశువులకు ఉండే దాంట్లో మాకు మినాయించాలని చెప్పి అందరినీ అడుక్కొని చేస్తూ ఉన్నాం. దాంట్లో బినామీ పేర్లతో ఉండే పట్టాలు, తర్వాత వేరే వాళ్ళ పట్టా ఉన్నా కూడా మేము ఎమ్మెల్యే గారిని ధైర్యంగా ఇప్పిస్తామన్నాం. వాళ్ళు కూడా వాళ్ళతో పెట్టుకొని వచ్చేసి మా పైన కేసులు కట్టించి చాలా ఇబ్బందులు పెడుతున్నాం. కాకపోతే ఇది గత ప్రభుత్వం కాకుండా అంతకుముందు ప్రభుత్వం నుంచి కూడా మేము పశువులకే మినాయించ మా పెద్దల కాలం నుంచి కూడా అందరూ పశువుల కోసమే పెట్టింది పూర్వం నుంచి. ఇప్పుడు దాంట్లో ఎందుకుగా ఇది చేయాల, పశువులు దాంట్లో ఎందుకు ఇది కావాలా, గుడికి అనే వదిలిన దాంట్లో ఎందుకు చేయాలి వీళ్ళు? మిగతా భూములన్నీ చాలా చేసింటారు, ఒక గుడికి
దీని నుంచి ఏమీ చేసుకోకుండా దీని నుంచి ఏమైతే చేసుకో.
ఎందుకు ఈ మాట చేస్తున్నారు? దీన్ని బట్టి దయచేసి దీనికి మాకు అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం.
విరాళంగా ఇచ్చిన భూమిని ఇతరులు ఆక్రమించే యత్నం చేస్తున్నారు. భూమిని దానం చేసిన వారి వీలునామా ప్రకారం భూమిని ఆశ్రమం పేరున రిజిస్టర్ చేయించాలని ములకల చెరువు మండలం వేపూరికోట పంచాయతీ రెడ్డివారిపల్లికు చెందిన చిన్న గోపన్నగారి వెంకట సుబ్బారెడ్డి ఆశ్రమ భక్తులతో కలిసి సోమవారం మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు ఫిర్యాదు చేశారు. ముందుగా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట శ్రీ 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 అవధూత ఆదినారాయణ స్వామి ఆలయం ఆశ్రమ భక్తులు నిరసనలు చేపట్టారు. అనంతరం అవధూత ఆదినారాయణ స్వామి మీడియాతో మాట్లాడారు. మదనపల్లెకు చెందిన దొమ్మలపాటి వెంకటేశ్వర ప్రసాద్కు పెళ్లైన వారానికే భార్య దూరం కావడం, ఒంటరి జీవితంలో గడుపుతూ ములకల చెరువు మండలం రెడ్డివారిపల్లికు చెందిన మిత్రులు చిన్న గోపన్నగారి వెంకట సుబ్బారెడ్డి, ఆయన సోదరి కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో ఉంటున్న గిరిజారెడ్డిల సహకారంతో జీవనం సాగిస్తుండేవారు. ఈ క్రమంలో గత పదమూడు సంవత్సరాల క్రితం ములకల చెరువు మండలం వేపూరికోటకు చెందిన శ్రీ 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 అవధూత ఆదినారాయణ స్వామి ఆశ్రమంకు చేరుకుని సేవకుడిగా ఉండిపోయారు. దొమ్మలపాటి వెంకటేశ్వర ప్రసాద్ మదనపల్లె పరిసర ప్రాంతాలలో తనకున్న భూమి ఆస్తులలో సగభాగం ఆశ్రమానికి, సగభాగం చెల్లెలు గిరిజారెడ్డికి చెందే విధంగా రెండు వేల పదహైదు డిసెంబర్ ఇరవై రెండున వీలునామా రాసి రిజిస్ట్రేషన్ చేయించారు. దాత దొమ్మలపాటి వెంకటేశ్వర ప్రసాద్ మరణాంతరం ఓ మహిళ వెంకటేశ్వర ప్రసాద్ భార్యగా చెప్పుకుంటూ భూమిని కబ్జా చేస్తున్న ఆమెపై చర్యలు తీసుకుని దాత వీలునామా ప్రకారం ఆశ్రమం పేరున రిజిస్ట్రేషన్ చేయించాలని సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు విజ్ఞప్తి చేశారు.
అది ఇప్పుడు ఇక్కడ అప్లై చేసినట్టు మీకు వచ్చి ఉంటుంది. అదే చాలు. దాంట్లో నంబర్ ఉంటుంది, దాంట్లో పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్ అర్జీ నంబర్.
వేపూరుకోట గ్రామము, ములకలచెరువు మండలము, తంబళ్ళపల్లి తాలూకా. ఈ వేపూరుకోట గ్రామంలో వాల్మీకి చరిత్ర ఆదినారాయణ స్వామి ఆశ్రమము నెలకొల్పి సుమారు ఇరవై ఏడు సంవత్సరములు అవుతున్నది. ఈ డివి ప్రసాద్ అనే ఆయన ఎప్పుడు ఆయన ఆపదల గురించి వచ్చి ఆడ ఆశ్రమంలో ఉండి కొంతకాలం ఆయన మీద ఏదో కేసులు ఉండి వచ్చి ఆ ఆశ్రమంలో ఉన్నాడు. రెండు వేల పదహైదులో ఆయన భూమి కొంచెం ఈ ఆశ్రమానికి ఆ అర్ధము ఆస్తి వీలునామా రాయించి చనిపోయినాడు. ఆ తర్వాత ఆ అమ్మ చెల్లెలు, ఆయన చెల్లెలు నాది ఇది అని చెప్పనేసి ఆయన భూమి కూడా ఈ అమ్మ అమ్మేసి వేరే వాళ్ళు గుణాదులు వేస్తున్నారు. కాబట్టి ఏమన్నా న్యాయం చేసి ఆ ఆశ్రమానికి కల్పిస్తే ఇంకా కొన్ని వేల మందికి భోజనాలు కల్పించి అదా భోజనాలు ఇప్పుడే జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఏడు సంవత్సరాల అంటే అన్నదానం జరుగుతూనే ఉంది. ఆడ కొన్ని అడ్డంకుల వల్ల కొన్ని గలాటలు, ఈ గలాటలు లేకపోతే అర్ధం దేశం మనుషులకు ప్రశాంతమైన ఆలయం అది అనేది పూర్తిగా మా గురువులు నాకు ఆజ్ఞ ఇచ్చి ఆ మాదిరి నేను ఆశ్రమం నడిపిస్తా దేశమంతా తిరుగుతూ ఉన్నాం భక్తుల కోసం. భక్తాదులతో ఏడ చూసిన ఈ రాక్షసుల వంశం పక్కకు పోయి జ్ఞానులై వెలుగుతారేమో అని చెప్పనని ఈ ఇరవై ఏడు సంవత్సరాలు అంటే రాత్రి పగలు ఉచితంగా అంతరాలు మంత్రాలు లేవాడ ఈ ఆశ్రమం నడిపిస్తూ ఈ భక్తాదులతో ఎక్కడ చూసినా తిప్పి అందరి దగ్గరనే పోతురి అందరూ వచ్చి అన్నం భోంచేయండి, ఆడ నిద్రపోండి, మంచి జరుగుతుంది అని చెప్పని ఈ మాదిరి చేస్తూ ఉన్నాము. బ్రహ్మ వాక్ వలన నాకు ఈ ఇది ఇచ్చిన దానివల్ల ఈ వరకు ఏ గలాటలు లేకుండా వచ్చిన గలాటాలలో వచ్చినా కూడా వాళ్ళ మీదకి మేము దౌర్జన్యం చేయకుండా ఇంతటి వరకు సాఫీగా ఎవరు ఎంత డబ్బులు కొంతమంది, భూమి కొంతమంది, ఆ తవ ఆ భూమి కూడా ఇప్పుడు ఆశ్రమం కట్టిన భూమి కూడా కబ్జా చేయాలని వస్తే రిపోర్ట్లు ఇస్తా వచ్చినాం తప్ప మాకు ఏ న్యాయము చేసింది లేదు. అయినా ఈ అధికారుల వలన, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వలన భూలోకంలోనే లేని గలాటాలన్నీ సృష్టించడము వీళ్ళే కారణమని, ఇదే ఈ కారణం చేత పోలీసులకైనా సరే తీసుకోని న్యాయము పరిశీలించకపోతే రేపు మిగిలేది అర్ధం రాజ్యం మనుషులేనని నాకు పైనుంచి గురువుల ఆజ్ఞ. అర్ధం రాజ్యం మనుషులు కోల్పోయి వీళ్ళు పెట్టే రంపులతో. కాబట్టి గవర్నమెంట్ వారు ఇప్పుడు ఈ కూటమి వారు వాళ్ళు ఏదో వాళ్ళు ఎంత చెప్పి ఈ సమాజం చేయమ ఒక తూరి న్యాయం చేయమన్నా వీళ్ళు న్యాయం పరిశీలించలేదే లేదు. వీళ్ళు కబ్జాలు చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు, దౌర్జన్యంగా కట్టేవాళ్ళు కడతానే ఉన్నారు. కాబట్టి మాకు న్యాయం చేసి ఈ కూటమి వారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో మమ్మల్నే లోపలేస్తామంటారు. ఈ ప్రభుత్వంలో వచ్చిన మాకు సేవ, వాళ్ళకి ఎంతో సేవలు చేస్తున్నాం. ఈ ఎక్కడ చూసిన రాజులు మంత్రులు సుఖశాంతులతో ఉండాలని చెప్పండి మేము రాత్రి మొగులు యజ్ఞాలు యాగాలు చేసి ప్రశాంతతంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఇంతవరకు ఇంత హింసకు గురైనాం. ఇంకా మాకు ఇవేంటివి పరిశీలన ఈ రామాయణాలు ఏంటివి లేకుండా చేస్తే మేము ఎంత దూరమైనా దేశమంతా తిరిగి శాంతియుతంగా ఉండేదానికి ఏర్పాట్లు చేస్తాము. గురువుల ఆజ్ఞ.
ప్రభుత్వాలు మారితే ఆ పార్టీలోకి గౌరా ఫ్యామిలీ ఎంటర్. అక్రమంగా ఇసుక రవాణా చేస్తూ అడ్డొచ్చిన వారిపై ఫిర్యాదులు, పోలీస్ కేసులు. అక్రమ క్యారీ, ఇసుక, మట్టి మాఫియాకు పుట్టినిల్లు గౌరా ఫ్యామిలీ. సబ్ కలెక్టర్కు ఫిర్యాదులు చేసిన ఎంపీపీ భర్త వెలుగుచంద్ర, సర్పంచ్ ఆనంద పార్థసారథి. అన్నమయ్య జిల్లా మదనపల్లె మండలం సిటిఎం గ్రామం గొల్లపల్లె మిట్టకు చెందిన గౌర కృష్ణమూర్తి, గౌర రఘు, భార్య గౌర లలిత, గౌరారెడ్డి నీలా, వీరి కుటుంబ సభ్యులు కలిసి సిటిఎం పరిసర ప్రాంతాల చెరువులు, కుంటలు, కాలువలు, హిందూ శ్మశాన వాటిక స్థలాలను దౌర్జన్యంగా ఆక్రమించుకుని గ్రామ ప్రజలకు ఇబ్బందికి గురి చేస్తున్నారని మదనపల్లె ఎంపీపీ రెడ్డెమ్మ భర్త వెలుగుచంద్ర, గ్రామ పంచాయతీ సర్పంచి ఆనంద పార్థసారథి సోమవారం కొంతమంది జగనన్న ఇంటి పట్టాల లబ్ధిదారులతో కలిసి మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు ఫిర్యాదులు చేశారు. ఇటీవల జరిగిన గ్రామ రెవెన్యూ సదస్సులో చెరువులు, కుంటలు, వంకలు కబ్జా అయినాయని ఫిర్యాదులు చేయడం జరిగిందని వారు పేర్కొన్నారు. దీనిపై రెవెన్యూ అధికారులు స్పందించలేదని, దీంతో గ్రామం ముంపుకు గురవుతుందని వివరించారు. రేగడ గొల్లపల్లె వద్ద హిందూ శ్మశాన వాటిక ఎకరా స్థలాన్ని ఆక్రమించారని, అలాగే బసప్ప కుమారుడు చలపతికి సంబంధించిన ఎకరా యాభై ఐదు సెంట్ల భూమి, దొడ్డమ్మ చెరువులో సుమారు రెండు ఎకరాల భూమి దురాక్రమణ చేసి వీరి అన్నదమ్ములకు ఉన్న నాలుగు జేసీబీలు, ఆరు ట్రాక్టర్లతో ప్రభుత్వ భూములలో అక్రమ త్రవ్వకాలు చేస్తూ ఇసుక, మట్టిని అక్రమంగా తరలిస్తున్నారని, దీనిపై ప్రజలు, గ్రామస్తులు ప్రశ్నిస్తే వారిపై దౌర్జన్యాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గొల్లపల్లి మిట్ట కాలనీలో రెండు ఎకరాల యాభై ఐదు సెంట్ల భూమిని ప్రభుత్వం కొనుగోలు చేసి పేదలకు ఇంటి పట్టాలు మంజూరు చేయడంతో లబ్ధిదారులు పునాదులు నిర్మించుకున్నారు. ఇందులో కొన్ని లబ్ధిదారుల పునాదులను దౌర్జన్యంగా జేసీబీలతో కూల్చివేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. పంచాయతీ ప్రశాంత వాతావరణంలో ఉండేలా చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు విజ్ఞప్తి చేశారు.
రెండు రోజుల మునుపు సిటిఎం గ్రామంలో జగనన్న లేఅవుట్లో అవకతవకలు జరిగాయని దాని మీద ప్రెస్ మీట్ కూడా పెట్టారు కొంతమంది. ఆ దాంట్లో వాస్తవాలు అంటూ ఏమి అని ఈవేళ గ్రామ ప్రజలకు, మొత్తం మండల ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో గౌరవ సబ్ కలెక్టర్ గారిని కలిసి రిక్విజేషన్ ఇవ్వడం జరిగింది.
ఏదైతే గొల్లపల్లి మిట్టనందు మూడు వందల యాభై నాలుగు సర్వే నెంబర్ రెండో లెటర్లో జగనన్న కాలనీకి ఏదైతే గవర్నమెంట్ సర్వే చేసి రాళ్ళు నాటిందో కేవలం దాంట్లోనే పేద ప్రజలకు మేమైతే హౌసింగ్ శాంక్షన్ అయ్యి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక ఇద్దరికి కూడా గుణార్ధనాలు వేసుకున్నారు. ఆన్లైన్లో ఉంటే మీకు పొజిషన్లతో కూడా ఇస్తామని చెప్తే ఇద్దరు గుణార్ధనాలు వేసుకున్నారు. ఇద్దరికి ఆల్రెడీ బిల్లులు పడ్డాయి. అది ఏదైతే లేఅవుట్ ఇచ్చినారో ఆ స్థలం దాంట్లోనే ఉంది. కాకపోతే దాన్ని కొంతమంది వ్యక్తులు జేసీబీలు తీసుకొచ్చి అక్రమంగా ఎలాంటి రెవెన్యూ వారిని సంప్రదించకుండా, ఎవరిని సంప్రదించకుండా కూడా దాన్ని తొలగించారు. అది భావ్యమా అని నేను ఇవాళ అడుగుతున్నాను. దానికి కూడా ఒక పద్ధతి అంటూ ఉంటుంది. పది మందికి చెప్పాలని నేను కూడా బాధ్యత గల సర్పంచ్ స్థానంలో ఉన్నాను. ఇది తెలిసిన వెంటనే కూడా నేను కూడా అక్కడ వెళ్ళి ఇది సమస్య, గ్రామ సమస్య కాబట్టి అందరికీ న్యాయం చేయాల ఉద్దేశంతో నేను కూడా పార్టీలకు అతీతంగా అందరినీ కూడా సంప్రదించాను. దీంట్లో రెవెన్యూ వారు గతంలో కూడా మూడు సార్లు సర్వే చేసి మార్కింగ్ కూడా ఇచ్చారనమాట. ఈ చిట్లాకుప్ప అనే స్థలము ఈ లేఅవుట్లో అయితే లేదు. గతంలో ఎస్సీల అనుభవంలో ఉన్నింది ఈ స్థలం కూడా. చిట్లాకుప్ప కానీ రెవెన్యూ రికార్డులో ఎక్కడ కూడా కేటాయించిన ప్లేస్ అయితే లేదు. దాన్ని ఊరి పర్పస్ కోసం అందరూ ఊర్లో గతంలో కూడా పెద్ద మనుషులంతా కలిసి ఇది ఎస్సీలు మీరు ఏం పంట పండుతుందిలే దీంట్లో ఉండేది, దీంట్లో జొన్నలో చల్లుకుంటారు, ఊరి మంచి కోసం మీరు ఇవ్వండి అంటే వాళ్ళు కూడా అనుభవంలో ఉండేది స్థలం వదిలేశారు నలభై సెంట్లు దాన్ని. ఇది వాస్తవ పరిస్థితి. కా కాకపోతే దీన్ని బేస్ చేసుకొని మేమేదో అవినీతి చేశామని మా మీద వేయడం, లేఅవుట్లు అమ్ముకున్నారనడము, ఇండ్లకు అమ్ముకున్నారనడము, ప్లాట్లు సైట్లు అమ్ముకున్నారనడము, అక్కడ అవినీతి ఇక్కడ అవినీతి, దాన్ని మీరు నిరూపించగలరా అని నేను ఇప్పుడు ఛాలెంజ్ విసురుతున్నా. మీరు మీరు కాణిపాకానికి వచ్చి ప్రమాణం చేయగలరా? లేదంటే నేను ధైర్యంగా నేను చేస్తాను. ఒక్క రూపాయి కూడా నేను అవినీతికి కూడా పాల్పడి లేదు. బీదోళ్ళకే సహాయం చేశాం కాబట్టి పార్టీలకు అతీతంగా తెలుగుదేశం అయినా ఒకటే, జనసేన అయినా ఒకటే, YCP అయినా ఒకటే అనే ఉద్దేశంతో ప్రతి పేదవాడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో గ్రామంలో కూడా మేము కూడా రేపు పొద్దున్నే తల ఎత్తుకొని తిరగల్లా, అందరికీ చేశాడు అనే ఇది రావాలా, రకరకాల అవకాశం వచ్చింది అని ఈ ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కరికి న్యాయం చేశాను. ఈవేళ మీకు అవకాశం లేదు, మార్గం లేదన్న ఉద్దేశంతో మీరు మా మీద నిందలు వేస్తే సరిపోతుందని నేను ఈ పత్రికాముఖంగా అడుగుతున్నాను. మీరు మా నా అవినీతి ఏమన్నా నిరూపించగలరా? లేదంటే నేనే కాణిపాకానికి వచ్చి నేను ప్రమాణకం చేయగలను, ఆ ధైర్యం మీకుందా? ఈ ఫలాని సర్పంచ్ ఆనంద ప్రసాద్ అవినీతి చేశాడా అనే ధైర్యం మీకుంది, చేయగలరా మీరని మీకు ప్రమాణకం మీకు సిద్ధమా? లేదంటే నేను సిద్ధంగా వచ్చి చేస్తానని తెలియజేస్తున్నా. ఇలాంటి ప్రశాంతమైన గ్రామాల్లో చిచ్చు పెట్టకుండా గ్రామస్తులంతా కలిసిమెలిసి ఒక అండర్స్టాండింగ్ మీద గ్రామం అభివృద్ధికి పాటుపడాలి కానీ కులాల మధ్య ఇతరుల మధ్య చిచ్చులు పెట్టి విడదీయకండి అని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
సిటీఎంలో జగనన్న లేఅవుట్ మూడు వందల యాభై నాలుగు సర్వే నెంబర్లో జగనన్న లేఅవుట్లో పేదలకు ఎవరైతే బెనిఫిషియర్స్ ఉండారో ఎస్సీ ఎస్టీ బీసీ కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా ఆ రోజు మేము అందరికీ కూడా ప్రజాప్రతినిధులుగా సర్పంచ్ ఆనంద్ అన్న అయితేమి, ఎంపీపీ రెడ్డమ్మ వాళ్ళ భర్త వెలుగు చంద్రగా నేనైతేమి, ఎవరు దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా స్వచ్ఛందంగా నిజాయితీగా ప్రతి బెనిఫిషియరీ అర్హత ఉన్నోళ్ళు పార్టీలు ఏమి చూడకుండా వాళ్ళకందరికీ కూడా అవకాశం కల్పించినాం. ఎందుకు కల్పించామంటే సర్పంచ్ ఆనంద్ అన్న కానీ, నేను అదే ప్రాంతంలో ఎంపీటీసీ, నేను ఎంపీటీసీగా కానీ ఇనామినేషన్ అయినాం ఎలక్షన్ లేకుండా. దీనికి అందరూ సహకరించినారు, పెద్దలు పార్టీలకు అతీతంగా మమ్మల్ని సహకరించినారు. కాబట్టి అది మైండ్లో పెట్టుకొని మేము నీతి నిజాయితీగా ప్రతి ఒక్కరికి కూడా గ్రామం అభివృద్ధి కావాలా పంచాయతీ అనే ఉద్దేశంతో మండలం నుండి కూడా నిధులు తీసుకెళ్లి రోడ్లు కాలువలు లేని ప్రాంతాల్లో కూడా, రోడ్లు లేని ప్రాంతాల్లో చాలా ఇబ్బంది పడతా అంటే కూడా అక్కడ రోడ్లు నిర్మించడం జరిగింది తప్ప మేము ఎక్కడా కూడా బెనిఫిషియర్ ఏదైతే నా మా పైన ఆరోపణలు వచ్చాయో, నేను ఒకవేళకి ఎస్సీ ప్రతినిధి అయినంత మాత్రాన ఎస్సీ కుటుంబానికి ఎవరికైనా బెనిఫిషియర్ అర్హత ఉన్న వాళ్ళకు ఇండ్లు ఇస్తే అవన్నీ నావే. ఈరోజు గౌరవ ఫ్యామిలీ, గౌరవ టీం ఏదైతే నా పైన ఆరోపణ చేస్తానో నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నేను వైట్ పేపర్ లాంటోని, నాకు మా నాకు మా సామాజిక వర్గంలో అర్హత కలిగిన వాళ్ళకి ఎవరికైనా ఇండ్లు ఇచ్చింటాం, అవన్నీ నాకు రావు. ఈరోజు నేను చెప్తున్నా, అదే గౌరవ ఫ్యామిలీ మా ఎస్సీ వాళ్ళ కుటుంబం కుటుంబాల పేరు మీద హౌసింగ్ బిల్లు చేసుకొని ఇల్లు పెట్టుకొని అదే గౌరవాళ్ళు వాళ్ళు ఇంట్లో నివాస నివాసం ఉంటున్నారు. మా కుటుంబ ఎస్సీ మా వాళ్ళు పేరు పెట్టుకొని హౌసింగ్ బిల్లు పెట్టుకున్నారు. అదేవిధంగా సిటీఎంలో దొడ్డమ్మ చెరువు అని ఉంది, సర్వే నెంబరు దొడ్డమ్మ చెరువు సర్వే నెంబరు మూడు వందల అరవై మూడు ఒకటో లీటర్లో పదకొండు ఎకరాల యాభై సెంట్లు. ఈరోజు చూస్తే అది దాదాపు ఆరేడు ఎకరాలు లేదు. దాంట్లో వాళ్ళు జేసీబీలు పెట్టుకునేదానికి, ఆవుల షెడ్లకు, వాళ్ళ ఇంటి నిర్మాణాలకు దాదాపు గౌరవ ఫ్యామిలీనే ఒక ఎకరాకు పైనే వాళ్ళు ఆక్రమించుకున్నారు. వాళ్ళని చూసి చుట్టుపక్కల ఉండే ఒక పది కుటుంబాలు కుంట అరకుంట వాళ్ళను చూసి ఆక్రమించుకున్నారు. ఈరోజు ఆ దొడ్డమ్మ చెరువు పైన గతంలోనే మేము కలెక్టర్కు అర్జీ ఇచ్చి క్లీన్ చేయించాలంటే వాళ్ళ వల్ల పది మంది ఇబ్బంది పడతారని కూడా మేము ఒక ప్రజాప్రతినిధులుగా మేము ఆ రోజు వెనక్కి రావడం జరిగింది. ఈరోజు దొడ్డమ్మ చెరువు వల్ల చెరువును వాళ్ళు పూడ్చేసి జేసీబీలతో షెడ్లు వేసుకోవడం వల్ల ఈరోజు ఊరు నరసింహస్వామి గుడి అయితేమి, పరమటి వీధి అయితేమి మునగడకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. వర్షాకాలంలో కొండ ప్రాంతం నీళ్ళన్నీ అట్లే వస్తాయి. అదేవిధంగా రేగడ గొల్లపల్లి వద్ద వాళ్ళు వందల ఇరవై ఐదు మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై ఐదు ఏడో లీటర్, మూడు వందల ఇరవై ఐదు ఎనిమిదో లీటర్లో ఒక గొల్లపల్లి మిట్ట ఒక చలపతి బసవన్న గారి కుమారుడి చలపతి ఒక ఎకరా యాభై ఐదు సెంట్లు స్థలాన్ని ఆక్రమించుకొని వాళ్ళ భూమిలో కలుపుకొని గత ఐదు సంవత్సరాల నుండి వాళ్ళు ఇబ్బంది పడి అర్జీలు ఇచ్చినా కూడా దాన్ని సర్వే చేయకుండా వాళ్ళ భూమిలో కలుపుకొని ఒక ఎకరా యాభై ఐదు సెంట్లు వాళ్ళు అనుభవించుతున్నారు. అదేవిధంగా రేగడ గొల్లపల్లి నందు మూడు వందల యాభై మూడు సర్వే నెంబర్లో హిందూ శ్మశాన వాటికి కేటాయించిన స్థలాన్ని అక్కడ కూడా రేగడలో ఉండే ప్రజలు సంవత్సరానికి ఒకతూరు చిట్లా కుప్ప వేసుకునే స్థలాన్ని హిందూ శ్మశాన వాటికనే గౌరా కృష్ణమూర్తి ఒక ఎకరా ఆక్రమించుకున్నాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వాళ్ళు ఇండ్లు చూపించారు కదా, ఇదే గౌర రఘు భార్య పేరుతో లలితమ్మ పేరుతో కూడా జగనన్న కాలనీలో మేము ఇల్లు ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? గతంలో వాళ్ళు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీనే, ఇప్పుడు తెలుగుదేశం కూటమి వస్తే మళ్ళీ తెలుగుదేశం. లలితమ్మకు మేము ఇల్లు ఇచ్చినాం, అది కూడా నాదేనా? వాళ్ళ తమ్మునికి గౌరవ మహేష్ వాళ్ళ భార్య రాజేశ్వరికి సిటిఎం క్రాస్ రోడ్లో ఇల్లు ఇచ్చినాం, మంగళ రోడ్డుకు. వాళ్ళకి ఇచ్చిండేది ఒకటిన్నర సెంటు. ఈరోజు దాదాపు రెండు కుంటల్లో ఈ పక్క రోడ్డు నుండి ఆ పక్క రోడ్డు కట్టినాడు, అది కూడా నాదేనా? ఒక ప్రజాప్రతినిధిగా పేదలకు ఏదైనా సహాయం చేస్తే అవన్నీ మావేనా ఆస్తులు? నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు నిజంగా పేదలకు ఇండ్లు కూల్చేసినారు, గుణాదులు కూల్చేసినారని వాళ్ళు బెనిఫిషియరీ వచ్చి మాకు పెద్దలు సర్పంచ్ ఆనందానికి మొరబెట్టుకుంటే వాళ్ళకి సపోర్ట్ కప్పి తాలూకా స్టేషన్లో కంప్లీట్ ఇస్తే మీకు దానికి పశ్చాత్తాపం పడి మీరు చేసిన తప్పును సరిదిద్దుకోలేక ఈరోజు ఆరోపణలు చేయడము సమంజసం కాదు. మేము ఎక్కడా కూడా అవినీతికి పాల్గొనలేదు, మేము రిటర్న్గా ఇచ్చినాం. ఈరోజు సబ్ కలెక్టర్కు నిజాలు తేల్చని వాళ్ళు ఎస్సీ పేర్ల మీద కాలనీలు పెట్టుకుండేది వాస్తవం. రఘు భార్య పేరుతో.
నలభై ఎనిమిది లక్షల రూపాయలతో మదనపల్లె జడ్పీ హైస్కూల్లో లైబ్రరీ, సైన్స్ ల్యాబ్ భవనాల నిర్మాణానికి సోమవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాఠశాల ఆవరణలో భూమి పూజ చేసి నిర్మాణాలను ప్రారంభించారు. మహాకుంభమేళా నుండి తీసుకొచ్చిన జలంతో పూజలు నిర్వహించడం ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏపీ మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ విద్యారంగంలో అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టారన్నారు. ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తయారు చేసే ప్రక్రియలో భాగంగా మౌలిక సదుపాయాల కల్పనకు అధిక నిధులు కేటాయించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా మదనపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అధునాతన హంగులతో లైబ్రరీ, సైన్స్ ల్యాబ్ భవనాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం శుభపరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు Prabhakar Reddy, Rajagopal, H M Subbareddy, councillor Nagarjuna Babu, S T U నాయకులు ఆర్వి రమణ, ఉపాధ్యాయులు, టిడిపి నాయకులు నవీన్ చౌదరి, వెంకటరమణారెడ్డి, కత్తి లక్ష్మణ, విజయ్ కుమార్, సురేందర్ రెడ్డి, పూలకుంట్ల హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
జెడ్పీ హై స్కూలు జిల్లాకే ఒక ఆదర్శవంతమైన స్కూలు. మదనపల్లి జెడ్పీ హై స్కూల్లో దాదాపు ఒకప్పుడు మూడు వేల స్ట్రెంత్ ఉండేది, ఇప్పుడు పద్దెనిమిది వందలు ఉంది. ఈ స్కూలు పద్దెనిమిది వందలు ఉన్నా కూడా జిల్లాకే కాదు రాష్ట్రానికే పెద్ద స్కూల్ ఇది, ఐడెంటిఫైడ్ స్కూలు. ఈరోజు ఈ స్కూల్కి లైబ్రరీ ఒకటి, అదేవిధంగా ల్యాబ్ ఒకటి, computer lab computer lab computer lab ఒకటి, అదేవిధంగా లైబ్రరీ ఒకటి చాలా అవసరము. పిల్లలు ఫ్రీ టైంలో లైబ్రరీగా చదువుకొని ల్యాబ్లో ఉండి మొత్తం చూసుకునే అవసరం ఉంది. ఆ దీంట్లో మన ఎవరైతే ఎడ్యుకేషన్ మినిస్టర్ అన్న లోకేష్ అన్న గారు ఈ స్కూల్ చాలా అవసరం ఉందని చెప్పి ఆలోచించేసి నలభై మూడు లక్షల రూపాయల వ్యవధితో దాదాపు రెండు క్లాస్ రూమ్లు ఇవ్వడం జరిగింది. ఒకటి ల్యాబ్ రూము, ఒక కంప్యూటర్ రూమ్, రెండు కూడా నేను ప్రత్యేకంగా, అదేవిధంగా లైబ్రరీ ఒకటి ప్రత్యేకంగా అన్న లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు భూమి పూజ చేశాము. భూమి పూజ చేస్తూ ఈ కార్యక్రమం మనం ఈరోజు స్టార్ట్ చేస్తాము. ఇదే కాకుండా మనం యాభై లక్షల రూపాయలతో మనం డైనింగ్ ఇస్తున్నాం ఈ స్కూల్కి. దాదాపు పూర్తిగా వచ్చింది. ఇప్పుడు గ్రానైట్ ఫ్లోరింగ్ చేయమన్నాను, దానికి రఫ్ గ్రానైట్ ఏమన్నాను, ఇక్కడ కూడా నైస్ చేయొద్దని చెప్పాను. ఇది కంప్లీట్ అయిన తర్వాత ట్వంటీ సిక్స్త్ జనవరికి ప్లాన్ చేస్తున్నాం. ఒక రోజు ఇట్లా అట్లా అయినా కానీ కంప్లీట్ ఖచ్చితంగా ఓపెన్ చేస్తాం. తెలియదు.